సాగర్ స్పీచ్ అండ్ లో ప్రారంభించబడింది మా ప్రత్యేకతలు ఉండి మాటలు రాని వారికి పరీక్షలు నిర్వహించి తగు మిషన్లు ఇవ్వబడును స్పీచ్ థెరపీ ద్వారా మాటలు నేర్పబడును మందబుజి డౌన్ సిండ్రోమ్ సెరిబ్రల్ పాలసీ ఆర్టిజం ఉన్నవారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును పెరాలసిస్ వచ్చి మాటలు కోల్పోయిన వారికి స్పీచ్ థెరపీ ఇవ్వబడును గొంతు సమస్యలు బొంగురు పోవటం ఆడవాళ్లు మగ మగవాళ్లు ఆడవాళ్లు లాగా మాట్లాడటం ఉన్నవారికి వాయిస్ థెరపీ ఇవ్వబడును మా వద్ద అందుబాటులో లభించే మిషనరీస్ వినిగిడి మిషన్లు ఇయర్ షీల్డ్ రిసీవర్ టిప్స్ కార్డ్ బ్యాటరీస్ పాకెట్ మోడల్ బిహైండ్ ద ఇయర్ చెవి వెనక పెట్టుకునేది చెవి లోపల అమర్చుకునే మిషన్లు చెవి అచ్చు తీసుకుని చేయబడును ఐటీఈ ఇన్ ది ఇయర్ ఐటిసి ఇన్ ది కెనాల్ సిఐసి కంప్లీట్ ఇన్ ది కెనాల్ మిషనరీస్ కొనుగోలుపై డిస్కౌంట్ ఇవ్వబడును ప్రతిరోజు ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషముల నుండి రాత్రి ఎనిమిది గంటల వరకు డాక్టర్ ఆర్ఎస్ అరుణ గారు ఆడియాలజిస్ట్ అండ్ స్పీచ్ లాంగ్వేజ్ గమనిక మా మెయిన్ బ్రాంచ్ తునిలో కలదు మా అడ్రస్ హోటల్ కృష్ణ ప్యాలెస్ ఎదురుగా ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర నర్సిపట్నం సెల్ ఎయిట్ వన్ ఫోర్ డబల్ టూ డబల్ ఫోర్ ఫైవ్ డబల్ టూ డబల్ నైన్ జీరో ఎయిట్ సిక్స్

مانو کله آهي અરે બાબા અરે દેખ બાબા આવો પા અને સાહેબ એ વાળો કેરા એ જોર રે આ શું સમજી ગયો મને આયે એ પોચે મને એવક આ દિવસ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు గవర్నీయులు మాజీ ముఖ్యమంత్రి గారు వైఎస్ అభివృద్ధి గారు పిలుపు మేరకు రైతులకి అండ అండగా ఉండాలనే ఉద్దేశం మీద మరి అన్నదాత పేరు అన్ని కార్యక్రమంలో మరి కార్యక్రమం చెప్పడం జరుగుతుంది అందులో భాగంగా నర్సీపట్నం చేతుల్లో ఉన్న పార్టీ నాయకులు కార్యకర్తలు పార్టీ అభిమానులు రైతులందరూ కూడా మరి ఆర్దేవి గారికి వింతపత్ర ఇచ్చే కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది అయితే ఎంత దారుణం అంటే ఈ రోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పిలుపునిచ్చారో రైతులకు యూరియా అందరి పిలిపిచ్చారో పిలిపించిన దగ్గర నుంచి కూడా నర్సీపట్నంలో ఎంత దారుణం అంటే రాత్రి తెల్లవచ్చిన మూడు గంటల నుంచి కూడా మా పార్టీ నాయకులందరినీ కూడా అరెస్ట్ చేయడం హౌస్ అరెస్ట్ చేయడమే కాకుండా ఈ రోజు ఎవరిని కూడా రానివ్వలేని పరిస్థితి అయినప్పటికీ కూడా పార్టీ నాయకులు చాలా మంది వచ్చి రైతులందరూ వచ్చి రైతులకు అండగా ఉండాలి మనం రైతులకు తోడుగా ఉండాలి యూరియాని ఇప్పించాలనే ఉద్దేశం మీద గారికి వింతమంది ఇవ్వాలని చెప్పి మరి పెద్ద ఎత్తున పార్టీ నాయకులందరూ కూడా రావడం జరిగింది ఈరోజు చూస్తే యూరియా పరిశీలిస్తే ఎక్కడా ఇవ్వలేని పరిస్థితి ఎంతో మంది గతంలో అయితే గతంలో మండల హెడ్ క్వార్టర్ లో ఈ యూరియాలు గాని ఎరువులు కానీ ఇచ్చేవారు ఆనాడు వేల మంది మరి మున్సి మండలం హెడ్ క్వార్టర్కి వెళ్తుంటే పోలీసులు ఉండే పరిస్థితి కానీ ఈ రోజు సచివాలయంలో యూరియా బస్తాలు ఇస్తుంటే యూరియా బస్తాలు చాలక మరి మరి అక్కడ ఉన్న రైతులు కూడా ఆందోళన చేస్తుంటే ఇప్పుడు సచివాలయంలో మరి పోలీసులు ఉండే పరిస్థితి ఈ రోజు ఆ విధంగా ఉంది అయితే ముఖ్యంగా చెప్పాలంటే గతంలో మీకు అందరు తెలుసు గతంలో జగన్మోహన్ గారు ఏం చేశారంటే రైతులందరూ కూడా ఇబ్బంది పడకూడదు మరి మండల హెడ్కాగకూడదు అని చెప్పి సచివాలయాన్ని ఏర్పాటు చేసి రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేసి అదే సచివాలయం రైతు భరోసా కేంద్రాల్లో రైతులకు ఏ అవసరం సరే ఎరువులు కానీ యూరియాలు కానీ ఏదిగైనా సరే మందులు కాని ప్రతిదీ కూడా ఇచ్చే కార్యక్రమం చేస్తూ రైతు భరోసా కేంద్రాలను ఏర్పాటు చేయడం జరిగింది ఏదైతే జగన్మోహన్ గారు రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశారో దాన్ని కూటమి ప్రభుత్వం మరి పేరు మార్చి రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి మరి మీ అందరూ కూడా గుర్తు చేయడం జరుగుతుంది ఈరోజు చూస్తే మరి నర్సీపట్నం ఇద్దరులో సుమారుగా ఇరవై ఐదు వేల పైగా ఎకరాల్లో వరి వేశారు మరి చూస్తే వరి వేస్తే సగం మందికి కూడా యూరియా ఇవ్వలేని పరిస్థితి ఈ రోజు ప్రతి గ్రామంలో కూడా సగం మందికి కూడా యూరియా ఇవ్వలే రైతులందరూ కూడా ఎంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితుల్లో ఈ రోజు వారికి అండగా ఉండాలనే ఉద్దేశం మీద జగనన్న పిలుపు మేరకు ఈ రోజు ఆర్టీవీ గారికి మరి వెందపత్ర ఇవ్వడం జరుగుతుంది అయితే ఒక్కసారి చెప్పాలి ఈ రోజు ఇంకో విషయం చెప్పాలి జగనన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వైఎస్ఆర్ రైతు భరోసా అని చెప్పి ప్రతి ఒక్కరి ఖాతాల్లో వేసేవాళ్ళం ఈ రోజు చూస్తే వీళ్ళు వైఎస్ఆర్ ఆసన కాకుండా అన్నదాత సూత్రభావ పేరుతో రైతులకి వేసామని చెప్తున్నారు కానీ సగం మంది రైతులు కూడా వెళ్లేని పరిస్థితి ఆ రైతులందరూ కూడా గ్రీవెన్స్ లో పెట్టుకున్నప్పటికీ కూడా ఈనాటికి కూడా రైతులకి ఆ పరిహారం అందలేని పరిస్థితి చెప్పి కూటమి ప్రభుత్వం చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది ఇక చూస్తే ఈ రోజు ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యంగా నర్సీపట్నంలో ఆ అధికార పరిస్థితి ఎలాగొందంటే ఒక ఉదాహరణ చెప్పాలి ఈరోజు చూస్తే సచివాలయ ఉద్యోగుల పరిస్థితి ఎలాగొందంటే చాలా దయనీయ పరిస్థితిలో ఉంది ఎందుకంటే గతంలో మరి జగనన్న సచివాలయాల వ్యవస్థ పెట్టిన తర్వాత వాలంటీ వ్యవస్థ పెట్టిన తర్వాత ప్రతి సచివాలయం కూడా ఇరవై మంది వాలంటీర్లు ఉండేవారు ఆ ఇరవై మంది ఆ సచివాలయంలో ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఒక ఆరుగురు మొత్తం అందరి గారు కలిపి మరి ప్రజలకు సేవ అందించేవారు కానీ ఈ రోజు మరి వాలంటీర్ వ్యవస్థ తీసిన తర్వాత ఇరవై మంది చేసే పని వాళ్ళు చేసే పని ఆరుగురు చేస్తారు అంటే ఎంత దుర్మార్గమైన అంటే ఈ రోజు ఆరుగురు ఇరవై మంది చేసే పని చేస్తారంటే ఒక్కసారి మరి ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి ముఖ్యంగా చెప్పాలంటే ఈ రోజు ఇదే ఏదైతే వర్క్ లోడ్ అవుతుందో ఈ సచివాలయ ఉద్యోగులకి మొన్ననే ఆరో తారీఖున సర్వీసులు కూడా నిలిపేసి మరి ఈ ప్రభుత్వానికి మరి బుద్ధి చెప్పడం జరిగింది ఇదే కాకుండా ఇదే సచివాలయ ఉద్యోగులతో రైస్ కాట్లు కూడా డిస్ట్రిబ్యూషన్ చేస్తున్నారు అలాగే యూరియా డిస్ట్రిబ్యూషన్ కూడా చేసే పరిస్థితి మరి ఇప్పుడు ఉంది అలాగే ముఖ్యంగా సచివాలయ ఉద్యోగుల యొక్క బాధలు చెప్పుకోలేని పరిస్థితి ఎవరికి చెప్పుకోలేకపోతున్నారు ప్రభుత్వానికి చెప్పుకుంటే వాళ్ళు ఏదైనా చేస్తారని చెప్పి బాధతో తప్పగా మరి వాళ్ళు పని చేయడం జరుగుతుంది ముఖ్యంగా చెప్పాలంటే సచివాలయ ఉద్యోగులకి అయ్యార్ లేదు పిఆర్సి ప్రస్తావన కూడా లేదు అలాగే గ్రామ సమస్యల ఉద్యోగులు ఎలాగైతే అంటే గ్రామ సర్వే మారిపోయారు ఏదో ఒక సర్వే ఆ సర్వే ఈ సర్వే అని చెప్పి మరి సచివాలయ ఉద్యోగులు గ్రామ సర్వేలుగా సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది మరి సరైన ప్రమోషన్ ఛానల్ ఇవ్వలేక మరి ప్రభుత్వం ఉందని చెప్పి సందర్భంగా తెలియపరచడం జరుగుతుంది అలాగే ముఖ్యంగా రేషనలైజేషన్ పేరుతో ఉద్యోగులు కుదించి గ్రామ సచివాలయ ఉద్యోగులనే లక్ష్యం చేసి మరి పని ఒత్తిడి పెంచారు ఈ విధంగా ఎన్నో ఇబ్బందులు మరి గ్రామ సచివాలయ ఉద్యోగులు పడుతున్న సంగతి ఒకసారి మీ అందరూ తెలియపడుతున్నారు అందుకనే సచివాలయ ఉద్యోగులందరూ కూడా గుర్తు పెట్టుకోవాలి మరి మీ పని ఎంత భారం ఉందో ఎంత పని చేస్తున్నారో మా అందరికి తెలుసు మరి ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారో మాకు తెలుసు రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలు బుద్ధి చెప్తారు ఈ కూటమి అని చెప్పి సందర్భంగా తెలియపరుస్తున్నాను ఇంకో విషయం చెప్పాలి ఈ రోజు ఇంకో అధికారులు ఉన్నారు ఇప్పుడున్న అధికారులు ఇంకో అధికారులు ఇదో వెరైటీ అధికారులు మొన్నే చూసాం ఇక్కడ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రకళ అయ్యేంద పార్టీ అయిన పుట్టిన పుట్టినరోజు అయితే ఇక స్థానిక తహసీల్దార్ ఎంఆర్ఓ రామారావు గారు మరి స్వామి భక్తితో రక్తదానం చేశారు ఎంత దోరణం అండి సార్ ఒక అధికారి ఉండి మండల మెజిస్ట్రేట్ అయ్యి ఉండి రక్తదానం ఒక తెలుగుదేశం పార్టీ నాయుడి చేయడం ఎంతవరకు సమస్య ఆయన నిజంగా రక్తదానం చేయాలనుకుంటే వాళ్ళు జయంతిలు ఉన్నాయి సీతారామ జయంతి మొన్న అయింది మరి రేపు మళ్ళీ గాంధీ జయంతి ఉంది ఎంతో మంది దేశ నాయకుల జయంతులు ఉన్నాయి వాటికి ఇవ్వాలి లేని పక్షంలో ఇక్కడ ఏరియా హాస్పిటల్ ఉంది ఏరియా హాస్పిటల్కి వెళ్ళి దానం చేసి కానీ అంటే స్వామి భక్తి అయ్యన్న పాత్రుడిని మరి స్వామి భక్తి ఆయన పుట్టినరోజు నాడు తెలుగుదేశం పార్టీ నాయకుడు అయ్యన్న పాత్రుడు పుట్టినరోజు నాడు మనం బ్లడ్ ఇస్తే మరి ఆయన ఈ మూడున్నర సంవత్సరాలు ఇక్కడ ఉంచుతాడు ఎంత ప్రమోషన్ ఇస్తానని చెప్పి ఈ యొక్క అధికారి వెరైటీ అధికారి అధికారి అన్నారు మరి రూరల్ సిఐ గారు రేవతమ్మ గారు మరి రేవతమ్మ గారు కూడా సేమ్ అదే స్వామి భక్తితో మరి ఏదైతే తెలుగుదేశం పార్టీ నాయకు చెంతకాల అయ్యన్న పత్రుడు పుట్టినరోజున యూనిఫారమ్ తో పోలీస్ యూనిఫారం తో కూడా బ్లడ్ ఇచ్చారండి ఎంత ద్వారా మరి వాళ్ళు కూడా జయంతులు పోల్ ఉన్నాయి జయంతికి బ్లడ్ అవ్వచ్చు మరి ఇక్కడ వేరే హాస్పిటల్ ఉంది వేరే హాస్పిటల్ ఇవ్వచ్చు కేవలం మరి ప్రమోషన్ల కోసమో ఇక్కడ ఉండడం కోసమో ఈ విధంగా అధికారులు చేయడం చాలా సిగ్గుచేటని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తారు ఇలా చూస్తే అలానే వ్యవసాయ అధికారులు ఈ రోజు వ్యవసాయ అధికారుల పరిస్థితి ఎలా ఉందంటే మరి గ్రామాల్లో మరి రైతులందరూ కూడా యూరియా బస్తలు పడుతుంటే యూరియా బస్తలు లేక వాళ్ళకి సమాధానం చెప్పలేని పరిస్థితుల్లో ఈ రోజు వ్యవసాయ అధికారులు అందరూ కూడా ఉన్నారని చెప్పి అంటారు ఈ కారణం ఏంటంటే కలెక్టర్ గారు ఒత్తిడి తీసుకొచ్చి రైతులందరికీ కూడా కొంచెం కొంచెం అరకొరగా ఇచ్చి మరి వారందరూ కూడా తప్పుడు లేఖలు ఇచ్చి కూడా ఇచ్చే విధంగా చేస్తున్నట్టుగా మరి కలెక్టర్ గారు ఒత్తిడి మేరకు చేస్తారు ఈ కూటమి ప్రభుత్వ విధానాలతో వ్యవసాయ అధికారులు కూడా మరి ఇబ్బంది పడతారని చెప్పి సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది ఇక ముఖ్యంగా చెప్పాలంటే ఒకసారి చెప్పాలి నిన్న స్పీకర్ అయ్యన్న పాత్ర వచ్చిన ప్రెస్ మీట్ పెట్టారు ప్రెస్ మీట్ చూసాం మేము అందులో చాలా చెప్పారు రైతుల తలకి ఏ విధంగా ఉండాలి ఇరవై ఐదు కేజీలు ఇవ్వాలి యాభై కేజీలు ఇవ్వాలి డెబ్బై ఐదు కేజీలు ఇవ్వాలి ఏ విధంగా ఇవ్వాలని చెప్పి చెప్పారు మేము తిన్నాం రైతుల గురించి చెప్పారు మా కాన్సెప్ట్ దాని మీద దృష్టి పెట్టలే రైతులకి రైతుల తరఫున ఆర్టీవీ గారికి ప్రెస్ పెట్టు ఇవ్వాలి బిందపత్రం ఇవ్వాలని చెప్పి కాన్సెప్ట్ తున్నాం కానీ వాళ్ళు ఏం చేశారంటే అందులో ఒక మాట అన్నారు ఇక్కడ ఏమన్నారంటే వ్యవసాయం గురించి తెలియని వాళ్ళు కూడా మాట్లాడారని చెప్పి అయిన పత్రికారు అన్నారు అంటే దానికి ఒకసారి చూసాం మేము ఒకటి వచ్చింది జెట్టి శంకర్రావు అని విజయ్ న్యూస్ అధినేత విజయ్ న్యూస్ వి న్యూస్ అధినేత ఇది చాలా పెద్ద అధినేత అట్లా ఏం పెట్టాడంటే వ్యవసాయం గురించి తెలియని వారు కూడా వ్యవసాయం గురించి మాట్లాడతారని చెప్పి జనమడి గారి ఫోటోతో ఇక్కడ నా ఫోటోలో పెట్టారు అసలు యాక్చువల్గా మేము ఆ ప్రెస్ మీట్ పట్టించుకోలే ఏదో వింత ఇద్దాం వింత భస్పతి వెళ్దాం అని చెప్పి అనుకున్నాం మరి ఏదైతే మా ఫోటోలతో మన నాయకుడి ఫోటోలతో పెట్టారో వ్యవసాయం గురించి తెలియదు అని దానికి మేము వివరణ కోసం పని వచ్చింది ఒకటే అడితున్నాం ఈ విజయ్ విజయ్ న్యూస్ అధినేత ఎవరైతే జట్టి శంకర్రావు ఉన్నారో అసలు అయ్యన్న పత్రిక వ్యవసాయ గురించి తెలుసు ఆయన తెలుసు ఆ విత్నాలు ఆయనకి దోపిడీలు తెలుసు దొంగతనాలు తెలుసు దోపిడీలు దౌర్జన్యాలు తెలుసు ఒకటే విత్న ఈ రోజు ఈ రోజు నర్సీపట్లలో ల్యాటరేట్ ద్వారా రోజుకి మూడు కోట్ల రూపాయలు చదువుకుంటున్నాడు అది దోపిడీ అలాగే ఇక్కడ రోలు కొంటే క్వారీల మీద నెలకి యాభై లక్షల రూపాయలు తీసుకుంటున్నారు అది దోపిడీ అలాగే జీకోటేరులో క్వారీల మీద కోట్ల రూపాయలు అది దోపిడీ అది దోపిడీల గురించి కదా ఆయన పత్రికి వ్యవసాయ గురించి తెలియదు నాకెంత తెలిసిన వ్యవసాయ గురించి ఆయనకి వ్యవసాయ గురించి తెలుసు ఈ విషయం కూడా ఎందుకు చెప్తుంది అంటే ఏదైతే ఈ అధినేత జట్టి శంకర్ రావు ఫిఆర్ఓ కూడా ఈయన స్పీకర్ గారికి హాన్బల్ పేరు ఫిఆర్ఓ కూడా ఈయన ఈ లేబుల్ పెట్టడం వల్ల ఈ విషయాలన్నీ కూడా ప్రెస్ మీట్ మాట్లాల్సి వస్తుంది సంగతి మరి మీ ద్వారా తెలియపరచడం జరుగుతుంది అయిన భద్ర ఇదే ప్రెస్ మీట్లు అంటాడు అయ్యన్న రైతులు సంతోషంగా ఉన్నారంటారు ఎవరున్నారు సంతోషంగా దమ్ముంటే రా అంటే అయిన పాత్రని ఏ గ్రామంలో వెళ్దాం ఆ గ్రామంలో సగం మందికి కూడా మరి యూరియా ఇవ్వలేని పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా అయిన పత్రిక సవాల్ ఇస్తాం జరుగుతుంది ఇంకోటి అంటాడు దొంగ వ్యాపారాలు చేసే చేసేవారికి ఏం తెలుసు వ్యాపారం గురించి ఈ వ్యవసాయం గురించి అంటారు అసలు దొంగల గురించి దోపిడీల గురించి మాట్లాడే అర్హత అయ్యన్న పాత్రికి లేదని చెప్పి మీ మరి తెలియపడుతుంది ఎందుకంటే అయ్యన్న పాత్రడే పెద్ద దోపిడీలు చేస్తుంది ఫర్తి ఈ సంవత్సరాల కాలంలో అయితే ముఖ్యంగా ఇంకోటి అంటాడు అయిన పాత్ర ప్రెస్ మీట్ లో మాట్లాడుతూ అంటాడు రైతు భరోసా కేంద్రాలు అంటాడు అంటే ఇది రైతు భరోసా కేంద్రాలని ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రైతు సేవా కేంద్రాలుగా మార్చిన సంగతి కూడా ఐదు పాత్ర తెలియదంటే ఆనాడు జగన్ అన్న రైతు భరోసా కేంద్రాలు పెట్టిన పేరు స్పీకర్ గుండెల్లో కూడా ఉండిపోయారు జరుగుతుంది అయితే గత ప్రభుత్వంలో రైతులకు ఏం చేశారు అంటాడు ఆయన పాత్రడు రైతులకు ఏం చేసావు రైతుల దగ్గరికి వెళ్ళి అడగండి ఏ విధంగా రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎంత సేవలు అందించో ఒకసారి అడగని చెప్పి ఆయన పాత్రలు కోవడం జరుగుతుంది రాష్ట్రాన్ని సర్వనాశం చేశారు అప్పులు పాలు చేశారు అంటాడు అయ్యిపత్రుడు ఒకటే చెప్తున్నా ఈ రోజు అప్పుల గురించి మాట్లాడే అర్హత మీకు లేదా అంటారు ఈ సంవత్సరం కాలంలో ఈ రాష్ట్రంలో రెండు లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన ఘనత ఈ కూటం ప్రభుత్వం చెప్పి ఈ సందర్భంగా ఋషికొండ దగ్గర మనం విశాఖపట్నంలో ఒక ప్యాలెస్ కడితే దాన్ని ఏమంటాడంటే మెంటల్ లోడ్ కట్టిన ప్యాలెస్ అని చెప్పి అంటాడు మెంటల్ లోడ్ కట్టిన ప్యాలెస్ అది అది మెంటల్ హాస్పిటల్ పెట్టాలి అక్కడ ఆ మెంటల్ హాస్పిటల్లో ఆయన జయం చేయాలని చెప్పి ఒక తప్పుడు ఆరోపణ చేస్తాడు ఒకటే చెప్తున్నా హైంది నిజంగా ఆ ప్యాలెస్ ని మెంటల్ హాస్పిటల్ కానీ చేస్తే మొదటిగా నిన్నే మెంటల్ గా హాస్పిటల్ జాయిన్ చేస్తున్న పరిస్థితి వస్తుందని చెప్పి చూడండి జరుగుతుంది ఒకటి అంటాడు టీచర్స్ మోసం చేశాడు చదగండి అంటాడు ఒక టీచర్స్ చదగండి టీచర్స్ ఎంత ఇబ్బందులు పడుతున్నారో మీరు ఇచ్చిన వాగ్దానాలు ఏ విధంగా నెరవేరుస్తున్నారో ఒకసారి చూడండి టీచర్స్ ఎంత చేదరించుకుంటారో మరి తెలుసుకోవాలని చెప్పి సందర్భంగా తీర్పరచడం జరుగుతుంది అలాగే పెన్షన్లు ఆపేసం అంటున్నారు పెన్షన్ లో జరిగిన ప్రభుత్వం ఎవరు ఆపలేదు పెన్షన్ ఒకవేళ కానీ టెక్నికల్ గా ఒక నెల ఆగితే రెండో నెల పెన్షన్లు ఇచ్చే గంగత ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు పెన్షన్ చూసే పరిస్థితి కేవలం వందల వేల మంది ఈ రోజు నచ్చేపట్లో వందల మంది ఆఫీసర్ వాళ్ళందరు తాలూకు ఉసురు తగులుతని చెప్పి సందర్భంగా మరి తెలియపరుస్తూ మరి నిన్న చూస్తే ఆ ఇందుబిట్లు చాలా లెక్కలు చెప్పాడు ఏం చెప్పాడంటే నర్సీపట్నంలో సుమారుగా పది వేల ఏడు వందల యాభై హెక్టార్లు ఉంది దానికి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలు అది రెండు వేల పదిహేను తందులు సరిపడుతుంది దానికి మేము ఆల్రెడీ మరి పదిహేను వందల టన్నులు ఇస్తామని చెప్పుకుంటాడు ఒకటే మీ ద్వారా ఈ నర్సీపట్నంలో రైతాంగాన్ని కదా ఒకటి చెప్తా ఈ రోజు ఏంటంటే మన రైతులందరికీ కూడా ఇవ్వాల్సింది రెండు వేల పదిహేను తనులు వరికి సుమారుగా ఇరవై ఆరు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు ఎకరాలకి రెండు వేల పదిహేను టన్నులు ఇవ్వాలి దీనికి తోడు ఒక వరే కాదు ఈ రోజు రైతులందరూ కూడా చేసుకుంటుంది జీడి తోటలు మామిడి తోటలు పోమాయలు అరటి వెజిటేబుల్స్ గడ్డి కొబ్బరి ఇలా సుమారుగా ఇంకొక ఇరవై వేల ఎకరాలు ఉంది అంటే మొత్తం కలిగితే దానికి కూడా రెండు వేల టన్నులు అవుతాయి అంటే సుమారుగా ఈ నర్సీపట్నం నిధులు రైతులకు కావాల్సింది నాలుగు వేల పదిహేను టన్నులు దానికి మీరు ఎంత ఇచ్చారు పదిహేను వందల టన్నులు ఇచ్చారు అది కూడా రాత ఇచ్చారు తప్ప పదిహేను వందలు కూడా అంటే ఇంకా ఈ నర్సింపట్నం రోజు రైతాంగానికి రెండు వేల ఐదు వందల పదిహేను టన్నులు మరి ఇంకా మీరు యూరియా ఇవ్వలేదు యూరియా ఇవ్వకుండా ఈ రైతాంగాన్ని మోసం చేస్తారని చెప్పి ఈ సందర్భంగా మరి తెలియపరచడం జరుగుతుంది ఇంకోటి అంటారు ఇంకో చివరిగా మాట్లాడుతూ అంటారు విజన్ టూ జీరో అంటారు రెండు వేల నలభై ఏడు నాటికి గ్రాస్ వాల్యూ ప్రొడక్ట్స్ మరి పెరగని పెరగాలని చెప్పి ప్రభుత్వం చెప్తుంది చాలా ప్రభుత్వం చెప్తుంది మొన్నటి నుంచి చెప్తున్నారు రెండు వేల నలభై ఏడుగా పెరగాలని కనీసం రెండు వందల అరవై ఆరు రూపాయల యాభై పైసలు యూరియా బస్తా అది కూడా ఈ రైతులకు ఇవ్వలేదు మీరు మరి ఎక్కడ రెండు వేల నలభై డెవలప్ చేస్తారని చెప్పి సదర్గా తెలియపడుతుంది అందుకని ఈ రోజు నర్చిపట్లలో మరి రైతాంగానికి అందరూ కూడా అన్యాయం జరిగింది యూరియా బస్తలు ఎవరికి ఇవ్వట్లేదు ఏదో కాలయాపం చేస్తున్నారు మీకు దమ్ముంటే ఐదు వరకు చెప్తాను గ్రామానికి రండి మేము వస్తాం గ్రామంలో సగం మందికి కూడా యూరియా బస్తలు ఇవ్వలేదని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తూ అందుకనే ఈ రోజు మా నాయకుడు జగన్మోహన్ గారు పిలిపి మేరకు ఈ రోజు మన ఆర్డీఓ గారికి వింతపత్ర ఇచ్చే కార్యక్రమం చేస్తా అని చెప్పి ఈ సందర్భం తెలియపరుస్తూ జై జగన్